అక్కడ ఆ బ్రదర్కి ఇక్కడ ఇక్కడ అన్న, అక్కడ అక్కడ
హలో నమస్తే జగనన్న, నా పేరు పూర్ణేష్ అన్న, ఆటో తోలుతాంటానన్న, శ్రీకాళహస్తి నాది అన్న. మిమ్మల్ని చూసితే చాలా ఆనందంగా ఉందన్న. పది సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను. ఈ రోజు నా జీవితం ధన్యమైందన్న. నా దేవుణ్ణి చూస్తున్నాను జగనన్న. మిమ్మల్ని గెలిపించడానికన్నా మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా. మీ ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ ప్రజలు కానీ మీ స్టార్ క్యాంపెయిన్ జగనన్న. మీ దుష్ట చైతన్యాన్ని మొత్తం పోగొట్టి మీ జగన్ నేను గెలిపించుకుంటాం. ఆ చంద్రముఖిని, ఆ దత్తపుత్రుడిని నాశనం చేస్తాం జగనన్న. మిమ్మల్ని గెలిపించుకుంటాం జగనన్న. జై జగనన్న, జై జై జగనన్న. ప్రతి ఒక్కరూ మీకే స్టార్ క్యాంపెయిన్ జగనన్న. మేమంతా మీ వెనకాల జగనన్న. ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉండండి జగనన్న, అండంగా ఉండండి జగనన్న. మీ ద్వారా మేము ఆటో లబ్ధి పొందాం జగనన్న. మా బిడ్డకి అమ్మఒడి వస్తాం జగనన్న. నాకు ఇంటి స్థలం వచ్చింది జగనన్న. ప్రతి పేద ప్రజలు చల్లగా ఉన్నారు జగనన్న. దేవుడితో సమానం జగనన్న. దయ్యాలను దానం కొట్టి మీ దేవుళ్ళని మిమ్మల్ని గెలిపించుకుంటామని మనసు పూర్తిగా గెలిపించుకుంటాం జగనన్న. జై jagan, జై jagan, జై jagan.
పేరేం పేరేమని పేరు
పేరు చెప్పమ్మా,
పేరేం పేరు?
మైక్ ఇవ్వండి, mic. Bhudesh,
Purnesh. Purnesh, thank you Purnesh, thank you Purnesh, thank you Purnesh. కూర్చుంటే మిగతా వెనకల వాళ్ళకి కనపడతారా బా?
అందరు కూర్చోండి అన్న, ప్లీజ్
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారు. ఏమన్నా అందరు కూర్చోగలిగితే వెనకల వాళ్ళకు కూడా అంతో ఇంత కనిపిస్తాం కదా.
కూర్చోవాలమ్మా, కూర్చోండి కూర్చోండి.
కూర్చుంటే వెనకల వాళ్ళకి కనిపిస్తాం.